Hello everyone, welcome to our channel. ఈరోజైతే జ్యూసీగా పాలతో ఒకసారి రవ్వ లడ్డుని ఈ విధంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఎప్పుడు ట్రై చేసేలా కాకుండా ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉన్నాయి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe to my channel. ఈ రవ్వ లడ్డూలు అయితే చాలా టేస్టీగా ఉన్నాయి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి అయితే తప్పకుండా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ రవ్వ లడ్డు కోసం అయితే ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. దీంట్లోకి అయితే వన్ కప్ వరకు ఉప్మా రవ్వ ఉంటుంది కదా, ఉప్మా రవ్వనైతే వన్ కప్ అయితే తీసుకున్నాను. వన్ కప్ ఉప్మా రవ్వకి వన్ అండ్ హాఫ్ కప్ వరకు అయితే పాలను తీసుకున్నాను. మీగడ పాలను తీసుకోవాలి. ఈ విధంగా పాలని వేసుకొని మంచిగా రవ్వలో కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా ఒకసారి పాలలో రవ్వని మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకే హాఫ్ కప్ వరకు ఎండు కొబ్బరి పొడిని అయితే వేసుకోవాలి.
ఈ విధంగా పాలని వేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ అలా పక్కన పెట్టుకోవాలి. అప్పుడు రవ్వ.
ఇంకా షాప్లలో దొరుకుతుంది కదా, అదైతే వైట్గా ఉంటుంది. నేనైతే ఇంట్లో ఉన్న కొబ్బరిని మిక్సీ చేసి వేసుకున్నాను కాబట్టి కొంచెం కలర్ కొంచెం చేంజ్ అనిపిస్తుంది. మీకు అది దొరికితే అలానే వేసుకోండి. ఇంకా వన్ కప్ రవ్వకైతే హాఫ్ కప్ వరకు అయితే కొబ్బరి పొడిని వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కొబ్బరి వేయడం వలన టేస్ట్ అనేది బాగుంటుంది లడ్డులో. ఈ విధంగా అంతా ఒకసారి మంచిగా కలుపుకొని టెన్ మినిట్స్ అలా పక్కన పెట్టేసుకోండి. ఈ వన్ కప్ రవ్వకి వన్ కప్ షుగర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఎందుకంటే పాలు కొబ్బరి అన్నీ వేస్తున్నాం కాబట్టి కరెక్ట్గా సరిపోతుంది. వన్ కప్ తీసుకోండి. షుగర్ని పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని హాఫ్ కప్ వరకు అయితే నెయ్యిని వేసుకొని డ్రై ఫ్రూట్స్, మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని అయితే వేసుకోవాలి. నేనైతే కాజు, బాదం, పిస్తా అలానే కిస్మిస్ని కూడా వేసి నెయ్యిలో మంచిగా ఫ్రై చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు అదే నెయ్యిలోకి మనం ఇందాక నానబెట్టుకున్న రవ్వ కొబ్బరి ఉంది కదా, ఇదైతే వేసుకోవాలి. చూసారు కదా, మొత్తం పాలనైతే మొత్తం అబ్జర్వ్ చేసేసింది రవ్వ. ఇంకా దీన్నైతే నెయ్యిలో వేసుకొని మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మంట సిమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ అలా కంటిన్యూస్గా కలుపుతూ ఉంటే ఇంకా రవ్వ అయితే పొడి పొడిగా తయారవుతుంది. ఈ విధంగా ఒక టెన్ మినిట్స్ అయితే దగ్గరుండి కలుపుతూ చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకుంటేనే లడ్డు టేస్ట్ అనేది అయితే బాగుంటుంది. ఒక టెన్ మినిట్స్ అలా దగ్గరుండి కలిపితే ఇంకా రవ్వ అయితే మంచిగా పొడి పొడిగా అయిపోతుంది. చూడండి, టెన్ మినిట్స్ తర్వాత మంచిగా పొడి పొడిగా అయితే అయ్యింది. ఇంకాసేపు అలానే కంటిన్యూస్గా కలుపుతూ ఇంకొద్దిగా పొడి పొడిగా అయ్యేలా చేసుకోవాలి.
చూసారు కదా, ఇంకా రవ్వ కొబ్బరి పొడి కూడా నెయ్యిలో మంచిగా ఫ్రై అయిపోయి ఈ విధంగా పొడి పొడిగా అయిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసి వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని అలానే కొన్ని పంప్కిన్ సీడ్స్ కూడా వేసుకున్నాను. వీటన్నింటినీ ఒకసారి మంచిగా కలుపుకొని ఈ రవ్వ మొత్తం పూర్తిగా చల్లారిన తర్వాత షుగర్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు వేస్తే కొంచెం లూజ్గా అవుతుంది రవ్వ అనేది. అందుకే రవ్వ రవ్వ మొత్తం పూర్తిగా చల్లారిన తర్వాతనే షుగర్ పౌడర్ని యాడ్ చేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ రవ్వలో షుగర్ పౌడర్ మొత్తం కలిసేలా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకే కొద్దిగా ఇలాచీ పౌడర్ని కూడా వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని కూడా వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని ఇంకా మీకు నచ్చిన సైజులో లడ్డూలు అయితే చేసుకోవాలి. ఇంతే అండి, లడ్డూలు అయితే రెడీ అయిపోతాయి. చాలా జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి తప్పకుండా ఈ ప్రాసెస్లో అయితే ట్రై చేయండి. ఎప్పుడు చేసే లడ్డూలా కాకుండా ఒకసారి పాలల్లో రవ్వ నానబెట్టి ఒకసారి ట్రై చేయండి. మీకు ఇష్టమైతే బెల్లంతో కూడా చేసుకోవచ్చు. నేనైతే షుగర్తో చేశాను. మీకు బెల్లంతో చేసుకోవాలనుకుంటే కూడా ఇన్స్టెంట్గా బెల్లం పౌడర్ అయితే దొరుకుతుంది, ఇంకా అలా కూడా చేసుకోవచ్చు బెల్లంతో అయితే. సో ఈరోజు వీడియో అయితే ఇదనమాట. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, రవ్వ లడ్డూలు అయితే చాలా జ్యూసీగా అండ్ టేస్టీగా ఉన్నాయి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. Thank you for watching.